వేదిక మీద ఉన్నటువంటి మా మార్గదర్శి పెద్దలు నలిమెల భాస్కర్ గారు, ఈనాటి కథానాయకుడు సోదరుడు కూకట్ల తిరుపతి, ముందు మాట రాసి సమీక్షకు కూడా సంసిద్ధుడైనటువంటి ఈనాటి సేనాని అంజన్న, తెలంగాణ రచయితల వేదిక రాష్ట్ర ప్రధాన కార్యదర్శి మిత్రుడు సోదరుడు బూర్ల వెంకన్నకి, అదేవిధంగా కవిత్వానికి చిరునామా, తెలంగాణ భాషకు యాసకు ఒక కావ్య గౌరవం తెచ్చినటువంటి మనతో నడుస్తున్నటువంటి పెద్దలు అన్నవరం దేవేందర్ గారు, పక్కన ఉన్నటువంటి నా సహచరుడు తెలంగాణ రచయితల వేదిక జిల్లా ప్రధాన కార్యదర్శి దామరకుంట శంకరయ్య గారు, మరో మిత్రుడు చివరున్నటువంటి మిత్రుడు పెనుగొండ బసవేశ్వర్, వేదిక మీద ఉన్నటువంటి సహృదయులు, సాహిత్య మిత్రులు, ఉపాధ్యాయ మిత్రులు అందరికీ కూడా మరొకసారి తెలంగాణ రచయితల వేదిక జిల్లా శాఖ పక్షాన స్వాగతం, సుస్వాగతం. కవిత్వం మీద ఉన్నటువంటి చాలా అపోహలలో ఒక అపోహ ఏంటంటే కాలక్షేపానికి రాసుకుంటారనేటువంటి ఒక అపోహ, ఒక రాంగ్ నోషన్ ప్రివేల్ అయి ఉన్నది సొసైటీలో. కానీ సోదరుడు కూకట్ల తిరుపతి రాస్తున్నటువంటి కవిత్వాన్ని కనుక మీరు చూస్తే కవిత్వం ఉన్నటువంటి కర్తవ్యం ఏందో, కవిత్వానికి ఉన్నటువంటి బాధ్యత ఏందో, కవిత్వం ఎంత మనాది చెందుతుందో తన సమాజం కోసం, తన మంది కోసం, అది ఈ కవిత్వంలో మీరు చూస్తారు. సోదరుడు మొలాటు పుస్తకాన్ని మన ముందుకు తీసుకొస్తా ఉన్నాడు. ఇది తన నవరత్నం తొమ్మిదో పుస్తకం. ఈ పుస్తకంలోకి వెళ్ళే ముందు, ఈ సభలోకి వెళ్ళే ముందు ఈ కవి కవిత్వ పుస్తకాన్ని మనం పెద్దలు కేంద్ర సాహిత్య అకాడమీ అవార్డు గ్రహీత డాక్టర్ నలిమెల భాస్కర్ గారి చేతుల మీదుగా దీన్ని ఆవిష్కరించుకుందాం. సార్ దయతో ప్రేమతో.
సోదరుడు గాజోజు నవకృష్ణ భయ్య ఈ ఆవిష్కరణ చిత్రం కోసం కృష్ణమన్న ఒక్కసారి జాయిన్ కావాలి.